నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమస్కారం, నేను sivajirao tallapragada, tallapragada astro channel ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం ఈ నెల అంటే ఆగస్టు 17, 2025 నుండి సెప్టెంబర్ 17 వరకు రవి సింహరాశిలో అంటే తన స్వక్షేత్రం మూల త్రికోణ రాశిలో సంచరిస్తాడు. ఇక్కడ కేతువుతో కలిసి సంచరిస్తాడు. సో ఈ రవికేతువుల సంచారం సింహరాశిలో 12 రాశుల వారికి ఎట్లా ఉన్నాయి అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే, ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తాయి. ఇక మెంబర్షిప్ తీసుకోవాలనుకున్న వారికి డిస్క్రిప్షన్ బాక్స్ పక్కన ఉన్న జాయిన్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మెంబర్షిప్ తీసుకోవచ్చు. మెంబర్స్కి ఎక్స్క్లూజివ్ బెనిఫిట్స్ ఉంటాయి. సో రవి కాలపురుష చక్రంలో పంచమ స్థానమైన సింహరాశికి అధిపతి. రవి ఆత్మశక్తికి కారకుడు, will power కారకుడు, అథారిటీ, పవర్, ఇంకా పాలిటిక్స్, క్రియేటివిటీ, న్యాచురల్గా ఫిఫ్త్ హౌస్ అయినందువల్ల సంతానానికి కారకుడు, ఇంకా రాజకీయాలకి, తర్వాత ఒక రకమైన అథారిటేటివ్ పొజిషన్స్ ఏమున్నాయో వాటన్నిటికీ రవి కారకుడు. మన బాసెస్ కానీ లేకపోతే రవి బలంగా ఉన్న జాతకులు లీడర్షిప్ పొజిషన్స్లో ఉంటారు. సో ముందుగా మేషరాశి వారి విషయం తీసుకుంటే మేషరాశి వారికి పంచమాధిపతి రవి. ఇక్కడ మేషరాశి వారికి రవి పంచమ స్థానంలో కేతువుతో కలిసి సంచరిస్తున్నాడు. న్యాచురల్గా రవి స్వక్షేత్రంలోకి వచ్చినప్పుడు ఒక రకమైన రాజఠీవి కానీ, దర్పం కానీ, లేదా ఒక హుందాతనం కానీ ఉంటుంది. అయితే కేతువుతో కలవటం వల్ల కొద్దిగా కేతువు వచ్చేసి మనకి విరక్తి కలిగించి, వైరాగ్యం కలిగించడం, డిటాచ్మెంట్ కలిగించే ప్లానెట్. సో దీనివల్ల అథారిటీ ఉన్నప్పటికీ సర్వీస్ ఓరియంటెడ్గా మారే అవకాశం ఉంటుంది. ఈగో తగ్గించుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. సంతానం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం, తర్వాత యంగర్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వారి గురించి శ్రద్ధ తీసుకోవటం అవసరం అవుతుంది. తర్వాత క్రియేటివిటీ పెరుగుతుంది. ఇంకా సంతానం కోరుకునే వారికి కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం. రవి యొక్క మంత్రజపం చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా ప్రేమ వ్యవహారాల్లో కొద్దిగా సస్పిషన్ వల్ల కానీ, లేకపోతే విరక్తి వల్ల కానీ కొద్దిగా విఫలమయ్యే అవకాశం ఉంటుంది. స్పెక్యులేషన్లో కొద్దిగా జాగ్రత్తగా ఫండమెంటల్స్ అవి చూసుకుని స్పెక్యులేట్ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో దీనికి పరిహారం యాక్చువల్గా మేషరాశి వారు ఆదిత్యహృదయ పారాయణం చేయటం లేదా రవి కేతు యొక్క బీజమంత్రాలు చదవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో నెక్స్ట్ వృషభ రాశి. సో వృషభ రాశి వారికి చతుర్థాధిపతి అంటే ఇక్కడ చతుర్థ స్థానం వచ్చేసి సుఖస్థానం, తర్వాత ఎసెట్స్ అంటే మన స్థిరాస్తులు, తల్లి, బంధువులు, మానసిక స్థితి, ఇంకా మనకి వీటిని సూచిస్తుంది. రవి స్వక్షేత్రంలోకి రావటం వల్ల బంధువులతో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి, తల్లితో సత్సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళతో కొద్దిగా డిటాచ్మెంట్ కూడా అంటే సెపరేట్ అంటే కొద్దిగా డిస్టెన్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. తర్వాత మన స్థిరాస్తుల విషయాలు కొద్దిగా ఆలోచించి జాగ్రత్తగా ఫండమెంటల్స్ అవి చూసుకుని చేయటం వల్ల, అంటే ఆస్తులు అవి కొనేటప్పుడు జాగ్రత్తగా పత్రాలు అవి చూసుకోవటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అయితే ఆస్తులు ఎక్వైర్ చేయడానికి, అసెట్స్ ఎక్వైర్ చేయడానికి మంచి టైం ఉంటుంది. మానసిక స్థితి మంచిగా ఉంటుంది. తర్వాత ఉల్లాసమైన మానసిక స్థితి ఉండటం వల్ల మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఇంకా రవి చతుర్థ స్థానం నుంచి పదవ స్థానం చూస్తుండటం వల్ల ఎవరైతే అథారిటేటివ్ పొజిషన్స్లో ఉన్నారో వారు కొద్దిగా సర్వీస్ ఓరియంటెడ్గా అంటే షిఫ్ట్ అథారిటీ నుంచి కొద్దిగా వారి కింద పనిచేసే వారికి అనుకూలంగా ఉండేటట్టు ప్రవర్తించడం వల్ల మంచిగా ఉంటుంది. కొద్దిగా మీరు దర్పంతోనో అధికారంతోనో ప్రవర్తించడం వల్ల వారు ఎదురు తిరిగే అవకాశం ఉంటుంది. ఈ విషయం జాగ్రత్తగా గమనించాలి. తర్వాత రవికి సంబంధించిన, కేతువుకు సంబంధించిన మంత్రాలు పఠించడం వల్ల లేదా ఆదిత్యోదయ పారాయణం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ మిథున రాశి. సో మిథున రాశి వారికి మూడవ స్థానాధిపతి రవి మూడవ స్థానంలో కేతువుతో కలిసి సంచరిస్తున్నాడు స్వక్షేత్రంలో. సో ఇక్కడ మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, will power పెరుగుతుంది. గతంలో నెల రోజులుగా ఉన్న స్పెండింగ్ ఏదైతే తగ్గుతుంది. అయితే కొద్దిగా సిబ్లింగ్స్తో, తోబుట్టువులతో కొద్దిగా విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. వారి నుంచి కొద్దిగా దూరంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. తర్వాత ఈగోకి వెళ్ళి మీరు ఈగోతో చేసే పనులన్నీ కొద్దిగా రివర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈగోని అదుపులో పెట్టుకోవాలి. తర్వాత కమ్యూనికేషన్లో అథారిటీ తగ్గించుకుని అవతల వారికి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కానీ లేకపోతే మీ వ్యవహార శైలిలో కొద్దిగా నెమ్మదిగా, తర్వాత అవతల వారిని కమాండ్ చేయకుండా ఓవర్ కాన్ఫిడెన్స్ లేకుండా మాట్లాడటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ రవికేతువులు మూడవ స్థానంలో ఉండటం వల్ల ఆరోగ్యం కుదుటపడుతుంది, ధనలాభం కలుగుతుంది, నూతన ఉద్యోగం వచ్చే ప్రాప్తి, నూతన ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది, మంచి శుభ పరిణామాలు ఏర్పడతాయి. ఇంకా నెక్స్ట్ కర్కాటక రాశి.
కర్కాటక రాశి వారికి రెండవ స్థానాధిపతి రవి. అంటే ధనస్థానం, కుటుంబం, వాక్కు, తర్వాత మన ఆరోగ్యం, చర్మ సౌందర్యం, కుటుంబం యొక్క ప్రెస్టేజ్, తర్వాత మీ ఫ్యామిలీ వాల్యూస్, ఇవన్నీ రవి రెండవ స్థానం రిప్రజెంట్ చేస్తుంది. సో ఈ రెండవ స్థానంలో రవి ఉండటం, తర్వాత కేతువుతో కలవటం వల్ల మీ కుటుంబ ప్రతిష్ట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్పెండ్ చేసేటప్పుడు అంటే కొద్దిగా మీ ఖర్చుల మీద అదుపులో పెట్టుకోవాలి. తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ చాలా జాగ్రత్తగా చూస్ చేసుకోవాలి. సో మీరు అన్కంట్రోల్డ్ ఎక్స్పెండిచర్ చేసే అవకాశం ఉంటుంది. ఖర్చును అదుపులో పెట్టుకోవటం, తర్వాత మాట తీరు కూడా అదుపులో పెట్టుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అంటే మీరు పరుషంగా మాట్లాడటం, అవతల వారిని కొద్దిగా కించపరిచే విధంగా మాట్లాడటం వల్ల థింగ్స్ బ్యాక్ ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత కుటుంబ ప్రతిష్ట పెరిగే విధంగా మీ మాట తీరు ఉండటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి ఇన్వెస్ట్మెంట్స్ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ సింహరాశి. సో సింహరాశి వారికి లగ్నాధిపతి రవి. లగ్నాధిపతి లగ్నంలోకి రావటం, అది కూడా రవిగ్రహం స్వక్షేత్రంలోకి రావటం వల్ల మంచి హుందాతనం ఏర్పడుతుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది, కాన్ఫిడెన్స్, will power అన్నీ పెరుగుతాయి. అయితే ఇక్కడ కేతువు డిటాచ్మెంట్ ఇచ్చే ప్లానెట్ ఉంటుంది. ఇంకా రినౌన్సియేషన్ అంటే విరక్తి కలిగించే ప్లానెట్ ఉంటుంది. సో ఇక్కడ మీరు కొద్దిగా అథారిటీ తగ్గించుకోవటం, తర్వాత పర్సనాలిటీలో కొద్దిగా ఆమోదయోగ్యంగా, అవతల వారికి ఆమోదయోగ్యంగా ఉండటం, తర్వాత మీ ఈగో తగ్గించుకోవటం, అవతల వారిని కమాండ్ చేయాలన్న భావం తగ్గించుకుని కొద్దిగా కోఆపరేటివ్గా ఉండటం, లీడర్షిప్ పొజిషన్స్లో ఉన్నవారు కోవర్కర్స్తో కొద్దిగా కోఆపరేటివ్ అంటే షిఫ్ట్ మన అధికారం నుంచి కోఆపరేటివ్ షిఫ్ట్, కోఆపరేషన్ చేసి వెళ్ళినందువల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం కొద్దిగా మంచిగా చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. యోగా, మెడిటేషన్ వంటివి చేయటం, తర్వాత మీకున్న రవి వల్ల వచ్చే అద్భుతమైన కాన్ఫిడెన్స్ కానీ ఎనర్జీని కానీ కొద్దిగా జాగ్రత్తగా షిఫ్ట్ చేసి అవతల వాళ్ళకి హెల్ప్ చేయటం, తర్వాత మోటివేట్ చేయటం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. యాక్ట్ ఆఫ్ ఈగో అంటే మీరు కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్తో కానీ అధికార దర్పం కానీ ప్రవర్తించాలనుకున్నప్పుడు కేతు బ్యాక్ఫైర్ చేస్తారు, వాటిల్ని అవమానాలు అయ్యే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ కన్యారాశి. సో కన్యారాశి వారికి 12వ స్థానాధిపతి రవి, తర్వాత 12వ స్థానంలో కేతువు కూడా ఉన్నాడు. 12వ స్థానాధిపతి 12లోకి రావడం వల్ల విదేశీయాన విషయాలు చాలా అనుకూలిస్తాయి. ఎవరైతే మెడికల్ రంగంలో ఉన్నారో, ఫార్మా రంగంలో ఉన్నారో, లేదా విదేశాలతో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేస్తున్నవారు, వీరందరికీ మంచి ఫలితాలు ఉంటాయి. విదేశీయాన విషయాలన్నీ అనుకూలిస్తాయి. అంటే వీసా, గ్రీన్ కార్డ్ రావటం ఇవన్నీ అనుకూలిస్తాయి. అయితే కొద్దిగా కేతువు వల్ల డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు ఈ విషయాలన్నింటిలో అంటే స్పిరిచువాలిటీ కేసు మీరు గెయిన్ చేయటంటే యోగా లేదా ఫార్మా రంగంలో ఉన్నవారు వీళ్ళు కొద్దిగా స్పిరిచువల్గా ఉండటం వల్ల, తర్వాత నిత్యం దైవారాధన చేయటం, గణపతి ఆరాధన కానీ సూర్యారాధన కానీ చేయటం, వీటి వల్ల కొంచెం మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత సబ్కాన్షియస్ మైండ్ క్లియర్గా ఉన్నప్పటికీ కొద్దిగా విరక్తి ఉంటుంది. దీన్ని హ్యాండిల్ చేయటానికి మీరు దైవభక్తితో మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ పనులు చేయటం వల్ల మంచి అవకాశాలు ఉంటాయి. సో నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి 11వ స్థానాధిపతి రవి. 11వ స్థానం అనేసరికి మన సోషల్ నెట్వర్కింగ్ ఉంటుంది, స్నేహితులు, తర్వాత ఆదాయ మార్గాలు, తండ్రి తరపు బంధువులు, మన అనుకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో అవి తీరే మార్గాలు, అధికారం, ఉద్యోగం, ఇవన్నీ కలిసి ఉంటాయి. సో ఇక్కడ మీరు 11వ స్థానంలోకి రవి రావటం వల్ల ఈ విషయాలన్నీ అనుకూలిస్తాయి. అంటే నూతన ఉద్యోగ ప్రాప్తి, తర్వాత సోషల్ నెట్వర్కింగ్ పెరుగుతుంది. అంటే దీన్ని కొద్దిగా spritual నెట్వర్కింగ్గా మీరు కన్వర్ట్ చేసుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా స్నేహితుల వల్ల మేలు జరుగుతుంది. సంఘంలో ఉన్నత స్థితిలో ఉన్న వారితో పరిచయాలు ఏర్పడతాయి. అయితే spritual సత్సంగం అంటే మీరు స్పిరిచువల్గా ఉండే వాళ్ళతో ఎక్కువ కలవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఇంకా తండ్రి తరపు బంధువులతోనూ మనకి జ్యేష్ఠ సోదరి సోదరులతోనూ సత్సంబంధాలు ఏర్పడతాయి. అనేక విధాలుగా ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. నెక్స్ట్ వృశ్చిక రాశి. సో వృశ్చిక రాశి వారికి దశమాధిపతి అంటే రాజయోగకారకులు, అంటే చంద్రుడు రవి రాజయోగకారకులు. రాజయోగకారకులు వృత్తి స్థానాధిపతి రవి 10వ స్థానంలో వృత్తి స్థానంలోకి రావటం వల్ల ఒక నూతన ఉద్యోగ ప్రాప్తి, తర్వాత ఆరోగ్యం కుదుటపడటం, ఇంకా అధికారం పదవి రావటం, నూతన కెరీర్ ఆపర్చునిటీస్ కలిసి రావటం. అయితే వీటిల్లో కేతు వల్ల కొద్దిగా అబ్స్టకిల్స్ ఉండే అవకాశం ఉంటుంది, ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. అయితే అధికారంలో ఉన్నవారు మీతో కొద్దిగా అధికారంలో ఉన్నవారితో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, బాసెస్తో జాగ్రత్తగా ఉండాలి. సో అది అంటే మీరు కొద్దిగా ఈగో ప్రదర్శించటం కానీ, కమ్యూనికేషన్లో కొద్దిగా ఓవర్ కాన్ఫిడెన్స్తో కానీ, లేదా రెక్లెస్నెస్గా మీరు అంటే రెక్లెస్గా ఆన్సర్స్ ఇవ్వటం వల్ల బాసులకు కానీ కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. కేతు మిమ్మల్ని డౌన్ టు ఎర్త్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే అధికారంలో ఉన్నవారు కోఆపరేటివ్ మోడ్లోకి వెళ్ళాలి. కోవర్కర్స్తో వాళ్ళకి ఇంపార్టెన్స్, తర్వాత వాళ్ళతో సర్వీస్ ఓరియంటెడ్గా వెళ్ళినందువల్ల తర్వాత మంచి ఫలితాలు ఉంటాయి. ఎక్కువ అధికారాన్ని ప్రదర్శించడం వల్ల కొద్దిగా కేతు బ్యాక్ఫైర్ చేసే అవకాశం ఉంటుంది. ఈ విషయం గమనించుకుని మంచిగా చూసుకోవాలి. అయితే మంచి ఆదాయ మార్గాలు, రికగ్నిషన్ వస్తుంది, రివార్డ్స్ వస్తాయి. సో spritual ప్రాక్టీస్తో కలిపి మీరు చేయటం వల్ల, అంటే నిత్యం దైవారాధన చేసుకోవటం, తర్వాత ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ మీరు దినచర్య చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ ధనుసు రాశి. సో ధనుసు రాశి వారికి భాగ్యాధిపతి రవి. భాగ్యం అనేసరికి మన ధర్మం, మన బిలీఫ్స్ కానీ, తండ్రి స్థానం, విదేశీయాన స్థానం, గురువు, మెంటర్, ఇంకా కోచ్, మనకు ఒక కోచ్ స్థానంలో ఉన్నవారి సంబంధాలు, ఇవన్నీ మంచిగా ఉంటాయి. అంటే spritual ప్రాక్టీసెస్కి రవి ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని ఎల్యూమినేట్ చేస్తాడు. న్యాచురల్గా 9వ భావం వచ్చేసి స్పిరిచువల్గా మనం ఎదగటానికి కావాల్సిన మంచి అవకాశాలు ఇక్కడ కేతువుతో కూడా కలవటం వల్ల హయ్యర్ కాస్మిక్ ఎనర్జీ వస్తుంది మనకి. గురువులతో మంచి సత్సంబంధాలు పెట్టుకోవటం, విదేశీయాన విషయాలు కలిసి వస్తాయి, మంచి గురువు లభిస్తారు. తర్వాత మీరు ఎక్కువ అసోసియేషన్, మీ బిలీఫ్స్ కొద్దిగా అంటే సంప్రదాయాలకు విరుద్ధంగా వెళ్ళటం, లేకపోతే మీ మతానికి విరుద్ధంగా వెళ్ళటం జరిగే అవకాశం ఉంటుంది. బిలీఫ్కి విరుద్ధంగా వెళ్ళాల్సిన అవసరం అంటే వెళ్ళాలనిపిస్తుంది యాక్చువల్గా. ఇది న్యాచురల్గా మనకి ఏది ధర్మమో దాన్ని పాటిస్తూ జాగ్రత్తగా ఉండటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఈ భావాన్ని ఇల్యూమినేట్ అవటం వల్ల 9వ స్థానం లక్ కలిసి వస్తుంది. లక్లో కొద్దిగా అడ్డంకులు వచ్చే అవకాశం ఉంది. కేతు మంత్రం జపించడం, రవి మంత్రం జపించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా విదేశాల్లో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వంటివి కానీ, లేకపోతే విదేశాల్లో రీసెర్చ్ ఇట్లా చేయాలనుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. జీవితంలో ఒక మంచి అడ్వైజర్ అంటే కోచ్ కానీ, మెంటర్ కానీ, లేదా ఒక గురువు స్థానంలో ఉన్న వ్యక్తితో పరిచయం అయ్యి మంచి డైరెక్షన్లో జీవితం వెళ్ళటానికి మంచి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఈ గురువు కొద్దిగా స్పిరిచువల్గా ఉన్నవారితో అటాచ్ అవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అధర్మం ఏది ఉందో దాన్ని మార్చుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ మకర రాశి. మకర రాశి వారికి అష్టమాధిపతి రవి అష్టమంలోకి వచ్చాడు. దీనివల్ల కొద్దిగా అష్టమం అనేసరికి ఆయుష్ స్థానం, తర్వాత రీసెర్చ్ సంబంధించిన విషయాలు, సీక్రెట్ డీలింగ్స్ సంబంధించిన విషయాలు, సో ఇవన్నీ ఎక్కువ సైకలాజికల్గా కానీ లేకపోతే అకల్ట్ సైన్సెస్కి సంబంధించిన విషయాలు, వారసత్వ ఆస్తులు, ఇవన్నీ మీకు రవి రిప్రజెంట్ చేస్తాడు. అంటే ఇక్కడ వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాల్లో కొద్దిగా లీగల్ మ్యాటర్స్లో బ్యాటిల్ ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇన్హెరిటెన్స్ సంబంధించి కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే రెండవ స్థానాన్ని రెండు గ్రహాలు చూస్తుండటం వల్ల ఆర్థిక విషయాలంటే ఇక్కడ అంటే ప్రాపర్టీ మ్యాటర్స్లో ఆర్థిక విషయాల్లో కొద్దిగా ఎంటాంగిల్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఈ విషయం జాగ్రత్త వహించాలి. తర్వాత డీపర్ ఇన్సైట్స్ అంటే ఏదో ఒక విషయం మీద రీసెర్చ్ చేద్దాం అనుకున్న వారికి, లేదా అకల్ట్ సైన్సెస్ నేర్చుకుందాం అనుకున్న వారికి, తర్వాత సైకాలజీ ప్రాక్టీస్ చేసేవారు, సైకాట్రిస్ట్, వీళ్ళందరికీ చాలా మంచి సమయం. తర్వాత రహస్య ఒప్పందాలు చేసుకోవాలనుకున్న వారికి, రహస్యంగా సంబంధాలు ఉన్న వారికి మంచి అవకాశం కలిసి వస్తుంది. అయితే ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించి మీరు ధర్మం కేసి లేదా స్పిరిచువల్గా ఉండటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. లేదంటే కొద్దిగా వీటిల్లో బ్యాక్ ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కుంభరాశి. సో కుంభరాశి వారికి సప్తమాధిపతి అంటే వివాహ స్థానం, జాయింట్ వ్యాపార స్థానం, తర్వాత షార్ట్ జర్నీస్ మనకు సంబంధించి, ఇంకా వైవాహిక జీవితం, ఇంకా రిలేషన్షిప్స్, వీటన్నిటిని రవి రిప్రజెంట్ చేస్తాడు. రవి న్యాచురల్గా వెన్నెముక రిప్రజెంట్ చేస్తారు. తర్వాత వ్యాపార భాగస్వాములకు సంబంధించిన విషయాలు సప్తమ స్థానం. నూతన వివాహ సంబంధాలు కోరుకునే వారికి కొద్దిగా వివాహ సంబంధాలు వస్తాయి. అయితే మీరు కొద్దిగా ధర్మాన్ని ప్రాక్టీస్ చేస్తూ మీరు స్పిరిచువల్గా ఉండే వ్యక్తులతో ఎంచుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అయితే కేతువుతో కలవటం వల్ల రవి ఇక్కడ న్యాచురల్గా భార్య లేదా భర్తతో వచ్చిన ఈగో ఏదైతే ఈగోతో ప్రవర్తించటం కానీ, లేకపోతే కొద్దిగా మీ అధికార దర్పం చూపించడానికి, డామినేట్ చేయడానికి ప్రయత్నిస్తే మీకు డెఫినెట్గా కొద్దిగా అడ్వర్స్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మోర్ సర్వీస్ ఓరియంటెడ్గా, కోఆపరేటివ్గా ఉండటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. లేదా వైవాహిక జీవితంలో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ తిరిగి మీ సంబంధాలు, రిలేషన్షిప్స్ కానీ ఇవన్నీ ఇంట్రోస్పెక్ట్ చేసుకుని, అంటే మీరు మీకు పరిశీలించుకుని కొద్దిగా మళ్ళీ జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. సో వివాహం కోరుకునే వారికి వివాహ సంబంధాలు, తర్వాత షార్ట్ అంటే కొద్దిగా విదేశీ జర్నీస్ కానీ లేకపోతే ప్రయాణాలు కానీ కొద్దిగా మీకు అనుకూలిస్తాయి. యాక్చువల్గా ఇవి జర్నీ చేసేటప్పుడు ఓవర్ స్పెండింగ్ చేయకుండా, లగ్జరీస్కి వెళ్లకుండా ఉండటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ మీనరాశి. సో మీనరాశి వారికి ఆరో స్థానాధిపతి రవి, తర్వాత కేతువు కూడా ఆరో స్థానంలో ఉన్నాడు. సో ఆరో స్థానాధిపతి ఆరో స్థానం వచ్చేసి శత్రు రోగ రుణస్థానం. సో మీరు కొత్తగా రుణాలు తీసుకోవాలనుకున్న వారు జాగ్రత్తగా పత్రాలు అవి పరిశీలించుకుని టర్మ్స్ అండ్ కండిషన్స్ అంటే ఇంట్రెస్ట్ రేట్స్ కానీ లేకపోతే లీగల్ కాంప్లికేషన్స్ జాగ్రత్తగా చూసుకుని తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. దూర ప్రాంతంలో ఉన్నవారు స్వస్థానానికి రావటానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కోర్టు కేసుల్లో కొద్దిగా లిటిగేషన్ ఉన్నా కానీ విజయం సాధించడానికి మంచి అవకాశం ఉంటుంది. ధనప్రాప్తి కలుగుతుంది. అయితే మీరు కొద్దిగా సర్వీస్ ఓరియంటెడ్ వీటిల్లో ఉన్నవారంటే హాస్పిటల్ ఇండస్ట్రీ కానీ లేకపోతే ఇంకా ఏదైనా సర్వీస్ ఓరియంటెడ్ ఇండస్ట్రీలో ఉన్నవారు, సర్వీస్ ఓరియంటెడ్ జాబ్స్లో ఉన్నవారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. సో కేతువు కూడా కొద్దిగా డిటాచ్మెంట్ ఇచ్చే ప్లానెట్ కాబట్టి ఇక్కడ సర్వీస్ ఓరియంటెడ్ దాంట్లో మీరు స్పిరిచువల్ ప్రాక్టీస్ చేసే ధర్మంగా ఉండే విషయాల్లో ఉండటం వల్ల మంచి అవకాశాలు కలిసి వస్తాయి. సో డైలీ రొటీన్ అంటే ఆరో స్థానం దినచర్యను సూచిస్తుంది, తర్వాత ప్రారంధ కర్మను సూచిస్తుంది. సో ఇక్కడ మనం ప్రారంధ కర్మను క్లియర్గా పెట్టుకుని డైలీ రొటీన్లో మీరు spritual ప్రాక్టీస్తో చేయటం వల్ల, అంటే డైలీ దైవధ్యానం కానీ రిలీజియస్ యాక్టివిటీస్ కానీ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.